గతేడాది కన్నా మరింత వైభవంగా మఖ్తల్ పడమటి ఆంజనేయస్వామి జాతరను నిర్వహించుకుందామని, ఈసారి కోనేరులో స్నానం చేసి వచ్చి స్వామివారిని దర్శించుకునేలా ఏర్పాట్లు చేస్తున్నామని మంత్రి డాక్టర్ వాకిటి శ్రీహరి అన్నారు. డిసెంబర్ 2 నుంచి ప్రారంభం కానున్న జాతర ఉత్సవాలపై రివ్యూ మీటింగ్లో భాగంగా ఆలయంలో వంశపారంపర్య ధర్మకర్త ప్రాణేశచారి, ఈవో కవితతో కలిసి పలు సూచనలు, సలహాలు చేశారు. పారిశుద్ధ్య, వైద్య, విద్యుత్, పోలీస్, రెవెన్యూ, పంచాయతీ, రవాణా అధికారులను సమన్వయం చేసుకుంటూ ఎలాంటి ఇబ్బందులు రాకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. గతేడాది కన్నా మరింత వైభవంగా లైటింగ్ ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. జాతర ఉత్సవాలకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు Kondaiah, market vice chairman Ganesh Kumar, మాజీ ZPTC Lakshma Reddy, Katta Suresh Gupta, town president Ravikumar, సిబ్బంది శ్రీనివాస్, ఇతర నాయకులు, హిందూ సంస్థల ప్రతినిధులు, భక్తులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఊరంతా కూడా నీట్గా క్లీన్ అయి ఉండాలి. At the same time water supply కూడా ఖచ్చితంగా మనకు రెగ్యులర్ బాగానే ఉంది. ఇంకొంత బాగా జాతరకి ఎక్కడెక్కడి నుంచో వచ్చింటారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ నీళ్ళకి ఇబ్బంది పడకుండా చూసుకునే ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా ఈ ఇంటర్నల్ రోడ్స్ కూడా అన్నీ కూడా క్లీన్ చేయాలి. అట్ the same time ఇక్కడ ఉన్నటువంటి ఈవో గారు తెలియజేస్తా ఉన్నా, ఆంజనేయ స్వామి నిలబడ్డటువంటి కాషాయ ధ్వజం అది ఊర్లో ఉన్నటువంటి ప్రతి పోలుకు కూడా కట్టాలి, ప్రతి పోలు కూడా కట్టాలి. ఎక్కడెక్కడ అవసరం ఉంది, చెరుకట్ట మీద చెరుకట్ట ప్రతి దగ్గర కట్టాలి. సేమ్ టైం బ్యానర్లు కూడా ఆంజనేయ స్వామి బ్యానర్లు చేయాలి. ఎవరు మనం స్టార్టింగ్ రోజు ఎప్పుడు చేస్తాం, ఇది 2 తారీఖు నుంచి స్టార్ట్ చేస్తాం కాబట్టి 30 తారీఖుకే కోనేరు పూజ ఉంటుంది. కోనేరులో యజ్ఞం కూడా ఓన్లీ వాళ్ళే చేస్తారు, ప్రాణేశ్వర వాళ్ళే చేస్తారు. ఆ కోనేరు పూజ చేసి మనం ప్రజల కోసం దాన్ని మనం హ్యాండ్ ఓవర్ చేస్తాం. దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, టైమింగ్స్ ఉంటాయి, వాటర్ రిఫ్రెష్మెంట్ అవుతూ ఉంటుంది. ఆ వాటర్ రిఫ్రెష్మెంట్ అన్ని వసతులు కల్పించాం కాబట్టి మనమందరం కూడా భక్తులమందరం కూడా పడమటి ఆంజనేయ స్వామికి కూడా ఫస్ట్ పూజ కూడా ఆ కోనేరు నీటి తెచ్చి నీళ్లు తీసుకున్న తర్వాతనే ఆ కోనేరుని మనము ప్రజలకు ఇస్తున్నాం, భక్తులకు ఇస్తున్నాం. కాబట్టి ఫస్ట్ స్నానము దేవునికి స్నానం ఆచరించిన ప్రాణేశనకు ఆయన స్నానం ఆచరించి ఆ నీటితో దేవుని కూడా స్నానం చేపిస్తున్నాడు. కాబట్టి అటువంటి నీటిలో మనం స్నానం చేసి దేవుని దర్శనం చేసుకునేటువంటి భాగ్యం మనకు కలిగింది. కాబట్టి మీరు అందరూ కూడా దీన్ని ఉపయోగించవలసిందిగా. మక్తల్ జాతర స్పెషల్ అట్లా ఉండని మనము మన దేవుని ఎంత ప్రచారం చేసుకుంటే అంత దీనికి భక్తులు ఇంకా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఆ ఇంపార్టెన్స్ మనం కూడా ఆర్టిస్ట్ తరఫు నుంచి కూడా ఇవ్వాలి. అందరం కూడా గుళ్ళో ఉండే ప్రయత్నం చేద్దాం, సాధ్యమైనంత వరకు గుళ్ళో ఉండే ప్రయత్నం చేద్దాం. పోలీస్ డిపార్ట్మెంట్ వార్ రూమ్స్ పెట్టింది, మీద సీసీ కెమెరా పెడతా ఉంది, ఆ స్వాగత్ కాంప్లెక్స్ మీద దీని మీద అంతా పెడతా ఉంది. కాబట్టి వాళ్ళకు కూడా సహకారం అయ్యే విధంగా ఒకరికొకరు తోడే ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా ఏఈ గారు చెప్పి అది ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. ఇది మస్ట్, ఎల్జీలు ఇవ్వద్దు. మూడవది మనం అలర్ట్గా ఉండాలి. ఈ మూడు ఖచ్చితంగా చేసుకోవాలి.